అందరికి నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు 2 సంవత్సరాల పాలనలో గురుకుల పాఠశాల విద్యార్థులు కానీ, సాంఘిక సంక్షేమ విద్యార్థులు కానీ ఫుడ్ పాయిజన్తోని దాదాపు 1000 మంది పైచిలుకు అస్వస్థతకు గురైన సందర్భం మనకందరికీ తెలిసిన విషయమే. దాదాపు 100 మంది పైచిలుకు ఫుడ్ పాయిజన్ తోటి చనిపోయిన సందర్భం మనకు తెలుసు. చాలామంది ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అనుకోండి, మినిస్టర్లు అనుకోండి, గురుకుల పాఠశాలలో చదువుకున్న వాళ్ళు, లేదంటే హాస్టల్లో చదువుకున్న వాళ్ళు, సాంఘిక సంక్షేమ హాస్టల్లో చదువుకున్న వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు అయినారు, కలెక్టర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, అందరూ అయినారు. కానీ రేవంత్ రెడ్డి గారి పాలనలో ఈ 2 సంవత్సరాల్లో చాలామంది చనిపోతున్నారు. హాస్టల్ అంటేనే బంబెలెత్తున్నారు తల్లిదండ్రులు. గురుకుల పాఠశాలలో విద్యార్థుల్ని చదివించాలంటే భయపడుతున్నారు తల్లిదండ్రులు. కేసీఆర్ గారి పాలనలో 10 సంవత్సరాల్లో గురుకుల పాఠశాల అడ్మిషన్ల కొరకు ఎమ్మెల్యేల చుట్టూ, ఎంపీల చుట్టూ, లేకపోతే రాజకీయ నాయకుల చుట్టూ, లేకపోతే ఆఫీసర్ల చుట్టూ, గవర్నమెంట్ ఆఫీసర్ చుట్టూ తిరిగి తిరిగి గురుకుల పాఠశాల అడ్మిషన్ తీసుకునే వాళ్ళు. అంత చక్కగా పరిపాలించిన కేసీఆర్ గారు. గురుకుల పాఠశాల అన్నా, సాంఘిక సంక్షేమ హాస్టల్ అన్నా భారతదేశానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హాస్టళ్ళు కానీ గురుకుల పాఠశాల కానీ రోల్ మోడల్గా ఉండే. అంత చక్కగా తీర్చిదిద్దిన చాలామంది విద్యార్థులు డాక్టర్లు అయినారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఎట్లుందంటే తల్లిదండ్రులు హాస్టల్లో చదివించాలన్నా, గురుకుల పాఠశాల చదివించాలన్నా చాలా భయపడుతున్నారు. ఎందుకంటే దాదాపు 1000 మంది పైచిలుకు ఈ 2 సంవత్సరాల్లో 1000 మంది పైచిలుకు అస్వస్థకు గురైనారు ఫుడ్ పాయిజన్ తోటి. 100 మంది పైచిలుకు చనిపోయినారు. రీసెంట్లీగా పోచంపాడులోని సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఒక విద్యార్థిని ఫుడ్ పాయిజన్ అయి చనిపోయింది. తీవ్ర అస్వస్థతకు గురై చనిపోయింది. అంటే నేనేమంటానంటే ఈ 2 సంవత్సరాల్లో ఇంతమంది చనిపోతున్నా, దాదాపు 1000 మంది పైచిలుకు అస్వస్థతకు గురవుతున్నా కూడా విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కనీసం విద్యాశాఖలో ఇంతమంది చనిపోతున్నా, ఇంతమంది అస్వస్థతకు గురవుతున్నా కూడా ప్రక్షాళన చేయకుండా, రివ్యూ చేయకుండా, అట్లాంటి అస్వస్థతకు గురి కాకుండా, ఫుడ్ పాయిజన్ కాకుండా, లేకపోతే చనిపోకుండా ఆపలేని దుస్థితిలో ఉన్నాడు. ఎంత దీనస్థితిలో ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రిగా ఫెయిలు, విద్యాశాఖ మంత్రిగా ఫెయిలు, హోమ్ మినిస్టర్గా ఫెయిలు, మున్సిపల్ శాఖ మంత్రి ఫెయిలు. అసలు నువ్వు ఎందుకే ఉన్నది అసలు సీట్ మీద? నీలాంటి అసమర్థత ముఖ్యమంత్రి ఉండడం వల్ల ఇలాంటి దీనస్థితిలో ఇట్లాంటి సాంఘిక ఆశ్రమంలో కానీ గురుకుల పాఠశాల కానీ ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అసలు సాంఘిక హాస్టల్లో ఉన్న పిల్లల తల్లిదండ్రులు, గురుకుల పాఠశాలలో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులు భయం భయం బతుకున్నారు నీ పాలనలో. ఎప్పుడు ఏమవుతుందో, ఏ వార్త వస్తుందో అని చెప్పేసి భయాందోళన ఉన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి విద్యాశాఖ మంత్రిగా మీరే ఉన్నారు కాబట్టి ఒక్కసారి ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, అసలు దీనికి రీజన్ ఏందని చెప్పి చూడాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారికి ఉంది. ఒక ముఖ్యమంత్రిగా, ఒక విద్యాశాఖ మంత్రిగా నువ్వే కాబట్టి ఇట్లాంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని హెచ్చరిస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.